నా పేరు రఘు అండి. మా మా యొక్క పేరు పూల్య. మా సొంత ఊరు వచ్చేసి ఏనుగలండి, పర్వతగిరి మండలం, warangal డిస్టిక్ అండి. సో నేను మా మామకు ఏంటంటే చిన్న ఏదో ముళ్ళు గుచ్చినట్టు ప్రాబ్లం అనిపించింది. సో దాన్ని ఆర్ఎంపీ దగ్గర తీసుకెళ్ళి సో అక్కడ చెకప్ చేయించి సో అతను బయాప్సీకి పంపించి బయాప్సీ నుండి అప్పుడు టోటల్ డీటెయిల్ తీసుకొచ్చిన తర్వాత సో రిపోర్ట్ వచ్చిన తర్వాత సార్ని కలిశాను. అతను కలిసి అతను నాకు కొంచెం కొంచెం భయపడేటట్టు కొన్ని విషయాలు చెప్పారండి గౌతమ్ సార్. సో కాలు తీసేయాల్సి వస్తుంది, లేకపోతే అది తీసేయాల్సి వస్తుంది, కొంచెం భయం, నాకు భయం అనిపించిందండి. సో అక్కడ నుండి ఇక్కడ క్యాన్సర్ ప్రతిమ రిలీఫ్లో మా friend executive business development executive Venkateswarlu ఉన్నారు, చారాల వెంకటేశ్వర్లు, అతని అలంకానిపేట అండి. సో నాకెందుకు గుర్తుకొచ్చి అతనికి అతను సో ఒకసారి డిస్కస్ చేసి మాట్లాడానండి. మాట్లాడితే అతను అన్నాడు కదా, సో మనకు దామెర క్రాస్ దగ్గర ప్రతిమ క్యాన్సర్ హాస్పిటల్ అండి. సో నాకు గుర్తొచ్చి నాకు ఐడియా వచ్చిందండి. సో శ్రీనివాస్ సార్ మన ఊళ్ళో విలేజ్లో పెట్టాడు కదా క్యాంప్ ఇంతకుముందు, సో సమ్మర్ సీజన్లో. సో గుర్తుకొచ్చి ఆ తర్వాత నేను ప్రతిమలో జాయిన్ చేయించానండి. జాయిన్ చేయించిన తర్వాత ఇక్కడ సో పెట్ స్కాన్ కానీ ఏదైనా కానీ టోటల్ సో హైదరాబాద్ యొక్క ఫెసిలిటీస్ మనకు ఈ హాస్పిటల్లో దొరుకుతుందండి, ఏ ట్రీట్మెంట్ అయినా కానీ ఎటువంటిదైనా కానీ. సో తర్వాత అవినాష్ సార్ని కలిసి డిస్కస్ చేశాను, మాట్లాడాను సార్ ఇది ఒక మెలనోమా క్యాన్సర్ అని ఆ తర్వాత తెలిసిందండి. దానిపైన సార్ కొన్ని వీడియో కౌన్సిలింగ్ ద్వారా కూడా మాకు విషయాలు చెప్పారండి. ఆ తర్వాత సార్ని మాట్లాడిన, సార్ ఆ విధంగా కాదు ఇట్లయితే మాట్లాడిన తర్వాత సార్ కొంచెం ధైర్యం చెప్పి అదేం లేదండి, సో నార్మల్గా చేసేస్తాము, ఎటువంటి ఫియర్ కానీ భయం కానీ భయపడిన అవసరం లేదు అని చెప్పి సర్జరీ చేసిన తర్వాత ఐసీయూలో వచ్చి చేంజ్ చేసి షిఫ్ట్ చేశారండి. ఐసీయూలో షిఫ్ట్ చేసిన ఇక్కడ నర్సింగ్ డిపార్ట్మెంట్ అయినా కానీ, ఇక్కడ సర్వీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ, ఇక్కడ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ అయినా కానీ, ఎటువంటిదైనా కానీ ఇక్కడ సో ఫ్రీగా అండి. మనకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, ఏ సమస్య అయినా, ఏ సహాయం కావాలన్నా వాళ్ళు మనల్ని దగ్గరుండి ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకుంటున్నారండి. సో ఈ సర్జరీ చేసిన ఒక అవినాష్ సార్కి నా తరపున, మా యొక్క కుటుంబం తరపున, ఈ హాస్పిటల్కు మరియు చైర్మన్ సార్ వీరందరికీ నా యొక్క ధన్యవాదాలు.